హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో pesarapappu atukula payasam చూపించబోతున్నానండి. చాలా హెల్దీ వేలో బెల్లంతో కమ్మగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ pesarapappu atukula payasaన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే పెసరపప్పు నానబెట్టుకోవాలండి. దానికోసం ఒక చిన్న గిన్నెతో పెసరపప్పు తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడిగి అప్పుడు నీళ్ళు పోసి ఒక అరగంట పాటు ముందుగా నానబెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పులు అలాగే కొన్ని బాదం స్లైసెస్ వేసి దోరగా వేయించుకోండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసి బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా అటుకులు కొంచెం మందంగా ఉండేవి తీసుకోవాలండి. వీటిని కూడా నెయ్యిలో వేసి అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా చేత్తో నలిపితే విరిగిపోవాలండి, అంతవరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో నానబెట్టుకున్న పెసరపప్పు వేసి పప్పు ఉడకడానికి సరిపడా కొన్ని నీళ్ళు కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుకుని మూత కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టి లో ఫ్లేమ్లో పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత 3 కప్పుల పాలు వేసుకోవాలి. చికెన్ పాలు అయితే కనుక 1.5 కప్పు పాలు అలాగే 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో వేయించుకున్న అటుకులు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని అటుకులు కూడా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదండి, ఇలా అటుకులు మెత్తగా ఉడికిన తర్వాత హాఫ్ కప్పు బెల్లం వేసుకుని కలుపుకోండి. బెల్లం వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి పెట్టి వేసుకోవాలి. ఇలా అయితే పాలు విరిగిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి అలాగే చిటికెడు పచ్చకర్పూరం వేసుకోండి. పచ్చకర్పూరం ఆప్షనల్ మాత్రమేనండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. అలాగే దీనిలో డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోండి. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ ఇంకా పలుచగా కావాలంటే ఇంకొన్ని పాలు యాడ్ చేసుకుని ఉడికించుకోండి, ఏం కాదు. ఇంతేనండి, ఎంతో కమ్మగా సూపర్ టేస్టీగా ఉండే pesarapappu atukula payasam రెడీ అయిపోయింది. ఇంట్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, కమ్మగా తినేస్తారు. ఎప్పుడైనా పండుగలప్పుడు కూడా ఇలా చేసి దేవునికి ప్రసాదంలా పెట్టొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.